కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు తమ పనిని కూడా విశ్రాంతిగా భావిస్తారు. బద్ధకస్తులు విశ్రాంతిని కూడా పెద్ద పనిలా భావిస్తారు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, స్వేచ్ఛ విలువ తెలుసు, బంధం విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. కానీ ఎన్ని తెలిసిన మనిషికి ఎందుకు సాటి మనిషి విలువ తెలియడం లేదు? నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎంత దగ్గర సంబంధమైనా, ఎంత మంచి సంబంధమైనా దాచిపెడతారు. నీ దగ్గర డబ్బులు ఉంటే ఎంత దూరం సంబంధమైనా మా వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళే అని గొప్పలు చెప్పుకుంటారు. జనాల నిజస్వరూపం బయటపడాలంటే అన్నీ ఉండి నువ్వు గొప్పగా ఉన్నప్పుడు కాదు, ఏమీ లేక నువ్వు పేదవారిగా ఉన్నప్పుడు వాళ్ళ నిజస్వరూపాలు బయటపడతాయి. కాలంతో పాటు అన్నీ సర్దుకుంటాయని అందరూ అంటుంటారు. కానీ నిజానికి కాలంతో పాటు గాయాలు మారిపోవు, భరించడం అలవాటవుతుంది. జీవితం అంటే జననానికి మరణానికి మధ్య ఉన్న చిన్న ఖాళీ మాత్రమే. ఈ చిన్న ఖాళీలో మీరు వీలైనంత సంతోషంగా ఉండండి. ఇతరులను సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నించండి మిత్రమా. భవిష్యత్తులో ఏమో జరుగుతుందని ఎప్పుడూ లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని, మంచిదని నువ్వు అర్థం చేసుకున్న దాన్ని తక్షణమే ఆచరించు. బాధలు అనేవి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఈత కొడుతున్నారని తెలుసుకో మిత్రమా. నువ్వు ఎంతవరకు పోరాడాలన్నది నీ పరువు మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంతవరకు నిలబడాలనేది నీ ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడు వెనుతిరగాలనేది మాత్రం నీ వివేకంపైనే ఆధారపడి ఉంటుంది. దీపంలోని లక్షణాన్ని మీ స్వభావంగా మార్చుకోండి. దీపం ధనవంతుని భవనంలో ఎంత వెలుగునిస్తుందో పేదవారి గుడిసెలో కూడా అంతే వెలుగునిస్తుంది. చెయ్యి చాచిన వారంతా చేతకాని వారు కాదు, సహాయం కోరిన వారంతా అసమర్థులు కారు. రేపు ఎవరి పరిస్థితి ఏంటో ఎవరికీ తెలియదు. ఎవరిని చులకనగా చూడవద్దు. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పింది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పింది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచికే.
బంధానికి బంధుత్వానికి విలువ ఇచ్చే మనుషులు ఎప్పుడో చచ్చిపోయారు. ఇప్పుడు అంతా డబ్బు డబ్బు డబ్బు. విలువ చీకట్లో, రూపాయి విలువ పేదరికంలో, స్నేహితుని విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. పేదవారి దగ్గర పొందే శాపము, ధనవంతుడి దగ్గర నువ్వు పొందే పొగడ్తలు రెండు ప్రమాదమే. నా జీవితంలో ఇది నాది అనుకున్న ప్రతిసారి అది నా నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. జ్ఞాపకాలతోనే జీవించేవారు వయసు చిన్నదైన వృద్ధులే. భవిష్యత్తు గురించి ఆలోచించేవారు వయసు మీద పడ్డ యువకులే. డబ్బు మనుషుల్ని విడదీస్తుంది అంటారు, కానీ నిజానికి ఇద్దరి మనుషుల నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఒక వస్తువు విలువ దాన్ని కొనే ముందు దానికి ఉన్న ట్యాగ్ చూస్తే తెలుస్తుంది. అదే ఓ మనిషి విలువ తెలియాలంటే ఆ మనిషితో జీవితాంతం ప్రయాణం చేయాలి. జీవితంలో సాధించిన విజయం కన్నా దానికోసం పడే కష్టం చాలా గొప్పది. ఈ సమాజంలో అవసరానికి దగ్గరయ్యి అవసరం తీరాక దూరమయ్యే మనుషులు ఉన్నంతకాలం మంచితనానికి చోటు ఉండదు. మనసు ప్రశాంతంగా ఉన్న ప్రతిరోజు ఒక గొప్ప పండుగ. అలాంటి పండుగలు జరుపుకునే అదృష్టం అందరికీ అంత సులువుగా అందదు మిత్రమా. బ్రతకడానికి ఏమవసరమని డబ్బున్నోడిని అడిగితే మనశ్శాంతి చాలు అన్నాడట. పేదవాడిని అడిగితే డబ్బుంటే చాలు, మనశ్శాంతినైనా కొనుక్కోవచ్చు అని. ఇద్దరికీ తెలియాల్సింది ఏంటంటే ఏది ఉన్నా లేకున్నా తృప్తి పడే మనసుంటే చాలు. వ్యాయామం శరీరాన్ని బలంగా చేస్తే ధ్యానం మనసును బలంగా మారుస్తుంది. జీవితం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ రెండు రకాల సాధనాలు ముఖ్యమే. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సహాయం వలన ఒకరి జీవితంలో అయినా